ఈ కుట్టు మిషన్ స్పాన్సరింగ్ అంతా శివసాయి గణేష్ సమితి నుంచి దాదాపు ఒక వంద మెంబర్స్ ఉన్నాం. అందులో స్టీరింగ్ కమిటీ మెంబర్స్ ఒక పదిహేను మంది, అందులో నేను ఒక మెంబర్ని. మా అధ్యక్షుల వారు శ్రీ పాటిబండ్ల శ్రీరామూర్తి గారు మరియు వారి ఆధ్వర్యం లోపల దాదాపు ప్రతి నెలలో ఒకటి రెండు కుట్టు మిషన్లు స్పాన్సర్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ సందర్భం ఏంటంటే మా అమ్మ నాన్నల ఇద్దరు వర్ధంతి ఒక నాలుగు రోజుల తేడాతోనే వచ్చేది. ఆ సందర్భంగా ఈ కుట్టు మిషన్ని చొప్పాని మానస అశోక్ వారికి అందజేస్తున్నాము. అంతే.
శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షపేట వారి ఆధ్వర్యంలో భాగంగా ఈరోజు మా అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల శ్రీరామూర్తి సార్ మరియు ఇతర సభ్యులందరం కలిసి లక్షపేట ప్రాంతానికి చెందినటువంటి చొప్పర్ల మానస అనే నిరుపేద మహిళకు ఒక కుట్టు మిషన్ కార్యక్రమాన్ని పంపిణీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది శ్రీ మా సమితి సీనియర్ సభ్యులైనటువంటి నరేంద్ర భీమన్న గారి అమ్మా నాన్నల వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి గాను వారు కొంత డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా మిగతా కొంత డబ్బులను మా సేవా సమితి నుంచి కొంత కేటాయించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు భీమన్న సార్ అన్నట్టుగా ప్రతి నెలలో మేము మా సేవా సమితి నుంచి అనేక కార్యక్రమాలను మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ శివసాయి గణేష్ సేవా విభాగ్ లక్షెట్టిపేటలో ఏర్పాటు చేసి ముమ్మరమైనటువంటి సాంఘిక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వర్తించడం చాలా హర్షణీయం. అలాగే శివసాయి గణేష్ భక్త మండలిలో ఉన్నటువంటి సీనియర్ సభ్యులు నరేంద్ర భీమన్న గారు వారి యొక్క తల్లిదండ్రి వర్ధంతి సందర్భంగా ఈ మిషన్కు సహాయం చేయడం, ఆ తర్వాత సేవా సమితి వాళ్ళు వారి యొక్క అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ పాటిబండ్ల శ్రీరామూర్తి గారు ఈ కార్యక్రమాలన్నిటికీ ఆర్థిక సహకారంతో పాటు చేయూతనిచ్చి యువతలో ఒక మహోన్నతమైనటువంటి ఉత్సాహాన్ని తీసుకొచ్చి లక్షెట్టిపేటలో అనేక కార్యక్రమాలు చేసే సేవా సంస్థలలో ఒక అగ్రగామిగా నిలుస్తుందని చెప్పక తప్పదు. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయాలి. అలాగే మానస గారు కూడా ఈ కుట్టు మిషన్ మీకు ఇవ్వడం వల్ల మాకు పుణ్యం ఏర్పడుతుంది కాదు, మీ వల్ల మేము వీళ్ళ యొక్క చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి జీవితం గడపాలి. ఎప్పుడు వాళ్ళు గడుపుతారు అని అంటే నీవు దీనిని జీ సద్వినియోగం చేసుకొని నీ జీవితాన్ని మహోన్నతంగా మార్చుకోవాలని కోరుకుంటూ ఈ సదవకాశం కల్పించినటువంటి
సద్వినియోగం.
సాయిరామ్. ఈరోజు మన శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో కుటుంబ పంపిణీ కార్యక్రమం నరేంద్రుల
భీమన్న.
నరేంద్రుల భీమన్న గారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ కుటుంబ అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది దాదాపు ఒక వారం నుంచి అనుకుంటున్నాం, ప్రోగ్రాం కొంచెం రోజు రోజుకి కుదరట్లేదు, వీలు అవ్వలేదు ఈసారి. అందుకని ఈరోజు పెట్టుకున్న ఈ కార్యక్రమానికి దానికి గాను ఈ కుట్టు మిషన్ తీసుకునే సొప్పరి మానస అశోక్ వాళ్ళు ఒక రెండు వేల రూపాయలు, భీమన్న గారు వెయ్యి రూపాయలు, మన సమితి మూడు వేల ఐదు వందల రూపాయలు. ఈ ఆరు వేల ఐదు వందలతో ఒక పేద కుటుంబానికి ఒక మిషను మన శివసాయి గణేష్ సేవా తరఫున అందజేయడం. ఎందుకంటే వాళ్ళు పదో ఎంతో కొంత సంపాదించుకుంటే కొన్ని ఒక పది రూపాయలు వస్తాయని ఆశ. ఆ పది రూపాయలు ఆశ ఎందుకంటే నెల నెల ఎంతో నాలుగు వేలు ఐదు వేలు మూడు వేలు సంపాదించుకుంటారు కోరిక. అలాగనే మన గ్రూపులో ఇప్పటికి నలభై రెండు కుటుంబ మిషన్లు అందజేసాం ఈ మూడు సంవత్సరాలు, మూడో సంవత్సరం రన్నింగ్లోకి వస్తున్నాం. ఇది ఈరోజు మళ్ళీ మాట్లాడుకొని ఇంకొక మిషన్ పంపిణీ కార్యక్రమం ఒకటి ఉంది. అలాగనే ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో మన లక్షెట్టిపేట సేవా సమితి, మన సేవా సమితిలో ఎన్నో చేస్తున్న కార్యక్రమాలు నిరుపేద కుటుంబాలు కానీ దేనికైనా కానీ ప్రతి ఒక్కదానికి చిన్నకి పెద్దకి ప్రతి ఒక్క దాత ముందుకు వస్తున్నారు. ఆ దాతలకి మరి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ సాయిరాం.